జాతీయ స్థాయి స్కేటింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచి మెడల్ సాధించిన పిల్లలను పలువురు అభినందించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో పథకాలు సాధించిన స్కేటింగ్ క్రీడాకారులతో భారీ ర్యాలీ నిర్వహించి పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. రామగుండం నియోజకవర్గం నుండి పోటీల్లో పాల్గొన్న ముగ్గురు క్రీడాకారుల్లో ఇద్దరు అంతర్జాతీయ స్థాయి క్రీడలకు ఎంపిక కావడం గర్వించదగ్గ విషయమని నాయకులు కొనియాడారు. అరకొర సౌకర్యాలున్న స్కేటింగ్ క్రీడలో క్రీడాకారులకు కోచ్ ఇచ్చిన నైపుణ్యం అద్భుతం అని ప్రశంసించారు. క్రీడలను ప్రోత్సహించేందుకు రామగుండం ఎమ్మెల్యేతో మాట్లాడి తగిన ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. షాప్ చైర్మన్ గా అనుభవం ఉన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియోజకవర్గంలో క్రీడలను ప్రోత్సహించే విధంగా చర్యలు చేపడతామన్నారు.
జరిగిన నేషనల్ స్కేటింగ్ పోటీలలో మన ప్రాంతం రామగుండం ప్రాంతానికి చెందిన పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. కానీ ఆ స్కేటింగ్ పోటీలలో కూడా మన వాళ్ళు మెడల్స్ సాధించడం అనేది ఇక్కడ ఉన్న అరకొర వసతులతో కూడా స్కేటింగ్ నేర్చుకొని నేషనల్ కు సంబంధించిన గేమ్స్ లలో కూడా మన రామగుండం ప్రాంతానికి సంబంధించిన పిల్లలు స్కేటింగ్ లో మెడల్ సాధించడం అనేది ఈ ప్రాంతానికి చాలా గర్వించదగ్గ విషయం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందులో గోదావరి నుంచి వెళ్లిన పిల్లల్లో కూడా ఇద్దరు పిల్లలు ఇంటర్నేషనల్ స్కేటింగ్ కూడా సెలెక్ట్ అయిందంటే ఇది రామగుండం ప్రజలందరూ కూడా విజయంగా మనం.